హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ పిల్లలకైతే టిఫిన్కి గుంత పొంగనాలు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పి అయితే ముందుగా ప్యాన్ పెట్టుకుని అయితే హీట్ చేసుకుంటున్నాను. అలాగే చట్నీకి వచ్చి పల్లీ చట్నీ చేద్దామని చెప్పి అయితే పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని అందరూ బాగా పూజించి ఆ అమ్మవారి అనుగ్రహం అందరూ పొందాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని అయితే ఆశిస్తున్నాను. పల్లీలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడైతే టమాటో, పచ్చిమిర్చి మిగతావన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను. అలాగే పక్కనైతే గుంత పొంగనాలకైతే వేడి చేశాను కదండి ప్యాన్, దాంట్లో అయితే పిండి వేసేసుకుంటున్నాను. రోజు ఒకటే డైలీ టిఫిన్ రొటీన్ కంటే ఇలా ఇడ్లీ బదులు ఒక రోజు ఇడ్లీ, ఒక రోజు దోశ, ఇలా గుంత పొంగనాలు బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా కొంచెం టిఫిన్ తినేవాళ్ళు కూడా ఇలా ఇలా చేసి పెడితే కొద్దిగా తినడానికి ఇష్టపడతారు. గుంత పొంగనాలు అయితే అయిపోయినాయండి. టిఫిన్ అయితే పెడుతున్నాను పిల్లలకి. ఎందుకంటే మా ఈ పిల్లలిద్దరిలో ఒకరికే ఇచ్చారండి హాలిడేస్, ఇంకొకరికి ఇవ్వలేదు. అందుకే కొంచెం హడావిడిగా అయితే అవుతుంది టిఫిన్ అది ప్రిపేర్ చేయడం. అలాగే నేను నైట్ ప్రిపేర్ చేశాను కదండి జున్ను, దాన్ని కూడా బాబు తింటాడంట. అంటే తను కాలేజ్కి వెళ్తాడు కాబట్టి పెట్టేసి ఇచ్చేద్దామని చెప్పి అయితే కొంచెం అయితే పెడుతున్నాను. నైట్ అయితే తినలేదండి ఎవరు, మేము చెప్పాను కదండి మార్నింగే తింటామని చెప్పేసి. చూడండి నేను ఎంత పలచగా ఉండదని చెప్పి చూసినా కూడా ఇదైతే ఎంత గట్టిగా వచ్చిందని. పాలు చిక్కగా ఉన్నాయండి. మంచి పాలు అయితే కనుక ఇలాగ మనకి కేక్ టైప్లో అయితే వస్తుంది. మార్నింగ్ మార్నింగే కదండి, బాగా వేడి చేస్తుంది జున్ను, అందుకే కొంచెమే పెడుతున్నాను బాబుకి. వచ్చిన తర్వాత అయితే కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత అయితే తింటాడు ఇంకానే. ఇప్పుడైతే టిఫిన్లు అన్నీ అయిపోయినాయండి, చేయడం అయితే అయిపోయింది. బాబు కూడా కాలేజ్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కి అయితే కర్రీస్ అయితే పాపకైతే కొంచెం ఫీవర్గా ఉందండి ఒక టూ డేస్ నుంచి అయితే. తనకని చెప్పి అయితే సొరకాయ అయితే ఫ్రై కానీ లేదా కొంచెం పులుపేసి కర్రీ కానీ చేద్దాం అనుకుంటున్నాను. పైన అయితే సొరకాయ ఉంది, దాన్ని అయితే వెళ్ళి కోసుకుని వద్దాం.
బాగా అయితే ఎండగా ఉందండి, ఎండాకాలం కంటే కూడా దారుణంగా ఉంది. అలాగే కొన్ని అయితే సొరకాయలు ఉన్నాయి చూడండి, ఇవైతే కొంచెం పిందులుగా ఉన్నాయి. మనమైతే కూరకు ప్రిపేర్ చేస్తాన్న కాయ అయితే చూడండి బాగా పెద్ద సైజ్ అయింది. ఇంకా ఇంకా పెద్ద సైజ్ అవుతుందండి ఇది, కానీ కొంచెం బాగా లేతగా వండుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. నేనైతే దీన్ని కట్ చేసేస్తున్నాను. చాలా వెయిట్ ఉందండి ఇది. అమ్మో. అలాగే కొన్ని మల్లెపూలు ఉన్నాయండి, నిన్నైతే ఈవినింగ్ కొయ్యలేదు వీటిని, ఇప్పుడైతే వీటిని కోసుకుందాం. అలాగే పైకి వచ్చాను కాబట్టి కోస్తున్నాను, లేకపోతే ఈవినింగ్ వరకు వదిలేదు వీటిని. చాలా పెద్ద పూలు అయితే పూస్తున్నాయండి, సమ్మర్లో కంటే కూడా బాగా పూస్తున్నాయి పూలు. దీన్ని అయితే కట్ చేసి తీసుకొచ్చాం కదండి, చాలా అయితే పొడవు ఉంది చూడండి. దీన్ని అయితే నేను ఇప్పుడు హాఫ్ మాత్రమే కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇదంతా ఎక్కువైపోద్దండి. కట్ చేస్తానండి. ఇలా మనం ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత కడుక్కుంటే కనుక వాటర్ అయితే లాగేసుకుంటుంది. ఇది అసలే వాటర్ ఉన్న కూరగాయ, మళ్ళీ వాటర్లో పెట్టామనుకోండి ఇంకా వాటర్ లాగేసుకుంటుంది. అందుకని చెప్పి అయితే ముక్కలు కట్ చేసుకుని వాటర్లో అయితే ఒకసారి కడిగేసుకుని అయితే ముక్కలు కట్ చేసేస్తున్నాను. ఇలాగా కొద్దిగా అయితే పిక్కలు పట్టినాయండి, అయినా చాలా చాలా లేతగా ఉంది. కాయ ఎంత పెద్ద సైజు అవుతుంది కానీ వీటి విత్తనాలు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఒక్కొక్క కాయ సై విత్తనం అయితే చాలా పెద్దదిగా ఉంటుంది కానండి, కాయలు చిన్నవి అయితే వస్తాయి. సొరకాయ అయితే కట్ చేయడం అయితే అయిపోయిందండి. పులుసు కూర కాబట్టి ఒక్క ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి.
ఇవైతే ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడైతే సొరకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం, తొందరగా అయితే ముక్క మెత్తపడుతుంది, తొందరగా కుక్ అవుతుంది కూడా. ఇప్పుడైతే కొంచెంసేపు మూత పెట్టుకుందాం, బాగా మగ్గుతాయి. అలాగే మనం ఈ సొరకాయ కట్ చేసిన పీల్స్ అన్ని ఉన్నాయి కదండి, వీటిని అయితే వెంటనే అయితే మొక్కలు వేద్దాం. ఎందుకంటే మరీ ఎక్కువ కంపోస్ట్కి అయితే చేయక్కర్లేదండి, ఎప్పటికప్పటికే కా కుండీల్లో మొదట్లో అయితే ఇలా పెట్టేసుకుంటే వాటంతట అవే కంపోస్ట్ అయిపోతాయి. నేనైతే ఇలా కట్ చేసిన ప్రతి కాయగూరలను అయితే, ఇదైతే మా గుమ్మం ముందు మనీ ప్లాంట్ అండి. దీనికైతే ఎప్పటికప్పుడు కట్ చేసిన కాయగూరల పీల్స్ అయితే వెంటనే పెట్టేస్తాను నేను. అందుకే ఇది చిన్న టబ్లో ఉన్నా కూడా బాగా గ్రోత్ అవుతుంది చూడండి. ఇదంతా కూడా కంపోస్ట్తో నింపిందేనండి, మట్టి తక్కువ, కంపోస్ట్ కాయగూరలో చెత్త ఎక్కువ ఉంటుంది ఇందులో. సాఫ్ట్గా అయితే కుక్ అయినాయండి. ఇప్పుడైతే కారం వేసుకుందాం. చాలా తక్కువ పులుపు వేస్తానండి, ఎందుకంటే సొరకాయ ఎటువంటి కెమికల్ ఎరువులు వేయకుండా అయితే వచ్చింది కాబట్టి మనకి ఇది ఆర్గానిక్ కాబట్టి చాలా స్వీట్గా అయితే ఉంటుందండి సొరకాయ కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. అందుకని చెప్పి అయితే పులుపు ఎక్కువ వేసాం అనుకోండి ఇంకా స్వీట్గా అనిపిస్తుంది. అందుకే నాకైతే కొంచెం అయితే పులుపు వేసుకుందాం అనుకుంటున్నాను. ఇదంతా కలిపి ఒకసారి పులుసు వేసేస్తున్నానండి. కొంచెమే నేను తీసుకున్నాను, సరిపోద్ది.
అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొద్ది కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే కొంచెం ధనియాల పౌడరు, జీలకర్ర పొడి అయితే వేస్తున్నాను. మరి పులుసు అంటే పులుసులాగా కాకుండా కొంచెం ఫ్లేవర్ అయితే బాగుంటుంది అవి యాడ్ చేస్తుంటే. జీలకర్ర పొడి అండి, అలాగే కొంచెం ధనియాల పౌడర్. ఓకేనండి, ఈరోజైతే చెట్టు నుంచి అలా తెంపి తీసుకొచ్చిన సొరకాయనైతే ఇలా పులుసులా ప్రిపేర్ చేసుకున్నాం. నాకైతే ఈ పులుసుని ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని ఉంది, లంచ్కి కాబట్టి టేస్ట్ చేస్తాం, తప్పకుండా టేస్ట్ చేస్తాం. నాకైతే చాలా ఇష్టం సొరకాయ పులుసు. మీకు కూడా ఎంతమందికి సొరకాయ పులుసు అంటే ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ సొరకాయ పులుసు మా చెట్టుకి తెంపిన సొరకాయ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.